హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వాతావరణం చూడండి, ప్రశాంతంగా కూల్గా ఉంది. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయ్యి ఇప్పుడే తగ్గిందనమాట. మన ఛానల్లో అయితే వన్ వీక్ నుంచి అసలు వీడియోలు రాలేదు. కారణం ఏంటంటే చెల్లి మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. అందుకే వీడియోలు నేను చేయలేకపోయాను. ఈ వారం రోజులైతే అసలు నిద్ర లేదు. ఆ పెళ్లి పనుల్లో చాలా బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియోలు చేయలేకపోయాను. పెళ్ళి అయిపోయింది. ఈ రోజుతో అయితే పెళ్లి పనులన్నీ పూర్తి అయిపోయాయి. చాలా హ్యాపీ. చెల్లి పెళ్ళి అయితే కంప్లీట్గా అయిపోయింది. పెళ్లి భోజనాలు అయితే ఈ ప్లేస్లోనే పెట్టాము. చూడండి ఒకసారి, ఈ మామిడి చెట్లు మనవే. ఈ ప్లేస్లోనే పెట్టాము పెళ్లి భోజనాలు. రేపటి నుంచి అయితే మన tribal videos కోసం మళ్ళీ వేట మొదలవుతుంది. మన గిరిజన ప్రాంతాల్లో నాకు తెలిసిన విషయాలు మీకు తెలియపరచడానికి నేను ప్రతిదినం ప్రయత్నం చేస్తుంటాను. మా గిరిజన కల్చర్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన St tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.